మేడ్చల్ జిల్లా సామీర్పేట్ మండల కార్యాలయంలో లంచం తీసుకుంటూ ఏసీబీకి దొరికిన సామీర్పేట్ తహసీల్దార్ శ్రీ తోడేటి సత్యనారాయణ లాల్గడి మలక్పేట్ భూమి పాసుబుక్కులు రాలేదని ఎంఆర్ఓను సంప్రదించగా నలభై లక్షల డిమాండ్ చేయగా పది లక్షలు ఒకసారి హోటల్లో ఇచ్చినట్టు ఇరవై లక్షలు చెక్కు రూపంలో పది లక్షలు మంగళవారం తన డ్రైవర్కు ఇస్తుండగా ఏసీబీ అధికారులు డ్రైవర్ను పట్టుకున్నారు ఈ విషయంపై డ్రైవర్ నారాదియక ఎంఆర్ఓ ఆదేశాల మేరకే తాను లంచం తీసుకున్నట్లు నిందితుడు డ్రైవర్ శ్రీభద్రి అంగీకరించాడు కంప్లైంట్ శేషగిరి రావు అనేసి లాల్ మలక్పేట్ విలేజ్లో వాళ్ళకు ట్వంటీ నైన్ ఏకర్స్ ఆఫ్ ల్యాండ్ ఉంది సో ఆ ల్యాండ్ ధరణిలో అప్లోడ్ చేయడానికి గాను మరియు పాస్బుక్స్ ఇష్యూ చేయడానికి గాను తహసీల్దార్ సత్యనారాయణ గారిని అప్రోచ్ అయ్యారు తహసీల్దార్ గారిని అప్రోచ్ అయితే ఆయన ఇంతకుముందు కూడా ఒక టెన్ ల్యాక్స్ తీసుకున్నారు సో ఈరోజు టెన్ ల్యాక్స్ ఇస్తుండగా పట్టుకున్నాము సో ఆయన ఆయనతో మాట్లాడారు తర్వాత వాళ్ళ డ్రైవర్ తీసుకుంటుండగా పట్టుకున్నాము డ్రైవర్కి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు మీరు తీసుకోండి కలెక్ట్ చేసుకోండి అంటే వాళ్ళ దగ్గర తీసుకుంటుండగా ఏసీబీ ట్రాప్ చేసి పట్టుకున్నాము ఇక్కడ సార్ ఇక్కడే తహసీల్దార్ బయట కార్లు కూర్చొనిపిస్తున్నారు ప్రమైసెస్లో ఆఫీస్ ప్రమైజెస్లో ఓవరాల్ గా థర్టీ ల్యాక్స్ డిమాండ్ చేశారు ఆల్రెడీ టెన్ తీసుకున్నారు ఇప్పుడు పది తీసుకున్నారు పది తీసుకుంటా పట్టుకున్నాం బ్యాలెన్స్ టెన్ ఇచ్చేది ఇంకా తహసీల్దార్ గారి ఇక్కడ ఒక ఉంది మరి కరీంనగర్లో కూడా ఇంట్లో కూడా తహసీల్దార్ ఇంట్లో సోదా ఈయన డ్రైవర్ ఆయన బామ్మ మేబీ ఉండొచ్చండి రిలేషన్ ఈయన ప్రైవేట్ డ్రైవర్ అండి భద్రయ్య అనేసి ప్రైవేట్ డ్రైవర్ ప్రైవేట్ డ్రైవర్ దగ్గర డ్రైవర్ని పట్టుకున్నాము ఇద్దరినీ కస్టడీలో కరీంనగర్ వాళ్ళ ఇంట్లో వాళ్ళ ఇంట్లో సౌదాలు స్టార్ట్ అవుతాయండి ఆల్రెడీ వెళ్తుంది బట్టి ఓకే థ్యాంక్ యూ నేను లాలుగాడి మళ్ళీ పెట్టుకో రెండు వేల ఆరో సంవత్సరంలో ముప్పై ముప్పై తొమ్మిది ఎకరాలు బుక్ కొనుగోలు చేశాను చూసి ఎల్డీ అందులో పది ఎకరాలు నా పార్ట్నర్ జగదీష్ గారి వారికి చేశాం నా కార్ ఇరవై తొమ్మిది ఎకరాలు రెండు వేల పదమూడులో నాకు ఎంఆర్ఓ గారు పాస్బుక్లు ఇష్యూ చేశారు ధరణి లెక్క మన ఎంఆర్ఓ గారి దగ్గరికి వన్ ఇయర్ బ్యాక్ వచ్చాను పది లక్షలు అడిగారు ముందు పది లక్షలు ఇచ్చేసాం సంవత్సరం అంటే చూపుతున్నారు వాళ్ళు ఇదిగో రోజు రేపు ఇదిగో రోజు రేపు ఇంకా ముప్పై లక్షలు డిమాండ్ చేశారు పది రోజుల నాడు ఇదిగోనండి నేను ఇరవై లక్షల రూపాయలు చెక్కు రాసి ఇచ్చాను అడ్వాన్స్గా అదే పెట్టుకుని సెక్యూరిటీగా చేయండి తక్కిని ఇస్తామని దానికి చూస్తాం చెక్ అని జోలు పెట్టుకున్నాను ఎంతవరకు స్పందన లేదు వాళ్ళు మళ్ళీ ఇరవై లక్షలు తెమ్మన్నారు పది లక్షలు తెచ్చాం వాళ్ళు చేస్తారు పది లక్షలు ఇవ్వండి అన్నారు పది లక్షలు డ్రైవర్ గారికి ఇవ్వమన్నారు డ్రైవర్ గారికి ఇచ్చాం పది లక్షలు అని తీసుకున్నారు మా పని మళ్ళీ చేయలేదు

అంత మొత్తం కంప్లీట్ అయిపోయింది 9 లక్షలు చే మొత్తం కంప్లీట్ ఓకే